అంశము: రేపటిని గురించి ఆలోచించవద్దు. వాక్యము: మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. భవిష్యత్తుని గురించి ఆలోచించని వారంటూ ఎవరూ ఉండరు. వాళ్ల భవిష్యత్తే కాకుండా వాళ్ల పిల్లల భవిష్యత్తు గురించి కూడా ఆలోచిస్తూనే ఉంటారు. అంటే సుమారుగా యాభై సంవత్సరాల తర్వాత ఎలా ఉండాలో కూడా ఇప్పుడే ప్రణాళిక వేసుకుంటుంటారు. ఈ భూమ్మీద తాత్కాలికంగా బ్రతికే ఈ బ్రతుకు గురించి శాశ్వత ప్రణాళికలు వేసుకోవడం, తరతరాలకు సరిపడినంత ఆస్తులు కూడబెట్టుకోవడం ఎంత అవివేకం. వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికీ తెలీదు అంటారు కదా. ఈ రోజుల్లో వాన రాకడా అనేది ఖచ్చితంగా తెలుసుకోగలుగుతున్నారు, కానీ ప్రాణం పోకడా అనేది ఎప్పటికీ ఎవరూ చెప్పలేరు. ఎప్పుడు చనిపోతామో తెలియని జీవితానికి భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవడం అవివేకం కాదా? అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడియున్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అని లూకా పన్నెండు పంతొమ్మిదిలో తన ప్రాణముతో చెప్పుకొనుచున్న ధనవంతునితో, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నారు, నీవు సిద్ధపరచినవి ఎవనివగును అని దేవుడు చెప్పడం గమనించగలము. రేపటి దినమున ఏమి సంభవించునో దేవునికి తప్ప మనుష్యులకు తెలియదు. దేవుడు ఆదాము హవ్వలను సృజించడానికి ముందే భవిష్యత్తులో వారికి ఏమి కావాలో, ఏమి అవసరమవుతాయో అన్నీ సృష్టించాడు. వాళ్లని సృజించాక వారికోసం ఇంకా ఏమీ సృష్టించలేదు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి అవసరమైనవన్నీ దేవుడు సిద్ధం చేసే ఉంచాడు. అది ఎరుగనివారు, దేవుణ్ణి నమ్మని వారు మాత్రమే భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటారు. దేవుని దృష్టికి ఒక వెయ్యి సంవత్సరాలు గతించిన నిన్నటివలె ఉంటాయి. కీర్తనలు తొంభై నాలుగు. అలాంటప్పుడు మనిషి భూమ్మీద జీవించే డెబ్బై లేదా ఎనభై సంవత్సరాల కాలము విలువ ఎంత? కేవలం నిమిషాలలోనే ఉంటుంది. అలాంటి అత్యల్పకాల జీవితం గురించి ప్రణాళికలు వేసుకోవడంతోనే ఆ జీవితం ముగుస్తుంది. భవిష్యత్ అనేది మనిషికి సంబంధించింది కాదు. కేవలం గతము, వర్తమానము మాత్రమే మనిషికి సంబంధించినవి. భవిష్యత్తు అనేది దేవునికి మాత్రమే చెందుతుంది. దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మిన వారికి భవిష్యత్ గురించిన భయం ఉండదు.
రేపటిని గురించి ఆలోచించాల్సిన అవసరం రాదు. ఏ మనిషికి సంబంధించిన భవిష్యత్తునైనా దేవుడే నిర్ణయిస్తాడు. మనుష్యులు కూడా వారి భవిష్యత్తును నిర్ణయించుకుంటారు. కాని వారు అనుకున్నట్లుగా వారి భవిష్యత్తు ఉండదు. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారే అని యాకోబు నాలుగు పద్నాలుగులో వ్రాయబడిన ప్రకారము మనిషి జీవితం ఆవిరి వంటిది. ఆవిరి కనుమరుగయ్యాక దాని ఉనికి మనకు తెలియదు. అలాగే మనిషి చనిపోయాక వారు పూర్తిగా మరువబడతారు. భవిష్యత్తును గురించి ఆలోచించేవారు ఎవరూ సంతోషంగా ఉండలేరు. కాబట్టి మన భవిష్యత్తును దేవుని చేతిలో పెట్టి రేపటిని గూర్చి ఆలోచించకుండా ఉంటే ప్రశాంతంగా జీవిస్తాము. ఏనాటికీడు ఆనాటికి చాలు మనకి. నీ భవిష్యత్తును దేవుని చేతిలో పెట్టడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము భవిష్యత్ గురించి ఆలోచించకుండా తరతరములకు మా నివాస స్థలమైన నిన్నే హత్తుకొని జీవిస్తూ నీ సాక్ష్యార్థమై జీవించేలా సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.